Vrushabha Rashi Phalalu రెండు వేల ఇరవై ఐదు కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి కెరీర్ పరంగా అద్భుతమైన పురోగతి. Vrushabha Rashi Phalalu రెండు వేల ఇరవై ఐదు జ్యోతిష్యశాస్త్రం ప్రకారం, కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు రానున్నాయి? గ్రహాల ప్రభావం ఏ మేరకు ఉంటుందనే ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. Vrushabha Rashi phalalu రెండు వేల ఇరవై ఐదు ప్రకారం, వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. ఈ రాశి వారికి ఆంగ్ల నూతన సంవత్సరంలో శని దేవుని ప్రభావంతో గుండె సంబంధిత సమస్యలు రావొచ్చు. అయితే మార్చి తర్వాత ఆరోగ్యం మెరుగుపడుతుంది. గురుడు రెండో స్థానంలో ఉండటం వల్ల కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. మరోవైపు రాహు, కేతువుల ప్రభావం వల్ల ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో పెట్టుబడులకు దూరంగా ఉండాలి. అయితే గురుడు మే నెల నుంచి లగ్నస్థానంలోకి మారడంతో విద్యారంగంలో మంచి ప్రయోజనాలు కలగనున్నాయి. మరోవైపు శని మార్చి వరకు కర్మస్థానంలో ఉంటాడు. ఈ సమయంలో మీకు కష్టానికి తగిన ఫలితాలొస్తాయి. అయితే గురు అనుగ్రహంతో మంచి లాభాలను పొందొచ్చు. ఈ నేపథ్యంలో కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి ఉద్యోగం, విద్య, ఆర్థిక పరంగా ఎలాంటి ప్రయోజనాలు కలగనున్నాయి? ఎలాంటి ప్రతికూల ఫలితాలు ఎదురుకానున్నాయనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. కెరీర్ పరంగా కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి ఉద్యోగులకు శుభ ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుంచి శని దేవుడు పదో స్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురుకావొచ్చు. అయితే శని మీనంలోకి ప్రవేశించడం వల్ల ఈ రాశి వారికి అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు అనేక రంగాల్లో సానుకూల ఫలితాలను పొందుతారు. ఆర్థిక పరంగా రెండు వేల ఇరవై ఆరు కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. గురువు అనుగ్రహంతో ఆర్థిక పరమైన విషయాల్లో కష్టానికి తగిన ఫలితాలు రానున్నాయి. అంతేకాదు గురుడు మిథునంలో ప్రవేశించిన తర్వాత మీకు ఆకస్మిక లాభాలు పెరిగే అవకాశం ఉంది. బుధుడి ప్రభావంతోనూ డబ్బు ఆదా చేస్తారు. మే నెల వరకు ఈ రాశి నుంచి కేతువు ఐదో స్థానంలో ఉంటాడు. ఈ కాలంలో మీకు ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కొన్ని అపార్థాలు కూడా సంభవించొచ్చు. వివాహ జీవితంలో కొత్త ఏడాదిలో గురుడి అనుగ్రహంతో మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. మీ ప్రేమ పెళ్లి వరకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గత ఏడాది కంటే ఈ ఏడాది ప్రేమికులకు మెరుగైన ఫలితాలొచ్చే అవకాశం ఉంది. మీరు ప్రేమ వివాహాలు చేసుకునేందుకు పరిస్థితులు అనుకూలిస్తాయి. మరోవైపు కేతువు నాలుగో స్థానంలో, శని దేవుడు పదో స్థానంలో నుంచి సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. అయితే మీరు ప్రేమ పట్ల అంకిత భావంతో ఉండాలి. ఆరోగ్య పరంగా కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా మెరుగ్గా ఉంటుంది. ఈ కాలంలో మీరు శారీరక, మానసిక సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అంతేకాదు ఈ కాలంలో కొన్ని రాజయోగాలు కూడా ఏర్పడతాయి. వీటి ప్రభావంతో మీరు ప్రత్యేక ప్రయోజనాలు పొందుతారు. గురుడి ప్రభావం రెండు వేల ఇరవై ఐదులో గురుడు మిథునంలోకి ప్రవేశించడంతో వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో గురుడి ప్రత్యేక అనుగ్రహం వల్ల అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీరు అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు పొందుతారు. మీరు విదేశాలకు వెళ్లే అవకాశం కూడా ఉంది. వ్యాపార పరంగా ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో వ్యాపార రంగంలో సానుకూల వాతావరణం ఉంటుంది. కొత్త ఏడాది ప్రారంభం నుంచి మార్చి వరకు శని దేవుడు కర్మస్థానంలో ఉంటాడు. ఈ సమయంలో వృషభరాశి వారికి మంచి ఫలితాలొస్తాయి. మీ వ్యాపారం పుంజుకుంటుంది. మార్చి తర్వాత శని దేవుడు పదో స్థానంలోకి మారడంతో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. మీరు మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. విద్యా రంగంలో కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి విద్యారంగంలో అనుకూలంగా ఉంటుంది. మే మాసం వరకు గురుడి ప్రభావంతో విద్యార్థులు బాగా రాణిస్తారు. అంతేకాదు గురుడు ఈ రాశి నుంచి రెండో స్థానంలోకి వెళ్లడం ద్వారా సానుకూల స్థాయిని మరింత పెంచుకోవచ్చు. విద్యాపరంగా మీ చుట్టూ ఉన్న వాతావరణం మరింత మెరుగ్గా ఉండొచ్చు. కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని చదువులో ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలను సాధిస్తారు. గమనిక: ఇక్కడ అందించిన జ్యోతిష్య సమాచారం, పరిహారాలన్నీ మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహాల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ సమాచారాన్ని మీరు పరిగణనలోకి తీసుకునేందుకు సంబంధిత నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలను తెలుసుకోగలరు. పై సమాచారాన్ని.